ఓం గం గణపతయే నమః. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి అంటే ఏమిటి, ఆ పేరు ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ekadashiని తొలి ఏకాదశి అంటారు. ఈ ekadashi నుండే పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని తొలి పండుగ అని, తొలి ఏకాదశి అని పిలుస్తారు. తొలి ekadashiని శయన ekadashiగా కూడా పిలుచుకుంటారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు విష్ణుమూర్తి పాలకడల మీద నిద్రిస్తాడట. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లోనూ ఈ రోజు మొదటిది. అందుకే ఈ రోజు ఉపవాసం ఉంటే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇందుకోసం దశమి రాత్రి నుండి నిరాహారంగా ఉండాలి. ekadashi రోజు ఉదయాన్నే నిద్రలేచి విష్ణుమూర్తిని తులసీ దళాలతో పూజించాలి. ఆ రోజు పాలు, పళ్ళు లాంటి వంట చేయని పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. రాత్రంతా జాగరణ చేస్తూ భాగవతం లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మర్నాడు అంటే ద్వాదశి రోజు దగ్గరలోని ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. దీనిని తొలి ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసినందుకే కుచేలుడి దరిద్రం వదిలి సకల సంపదలు కలిగాయని పురాణోక్తి. విన్నారు కదా. ఇటువంటి అద్భుతమైన ఆధ్యాత్మికమైన వీడియోలు, ధర్మ సందేహాలు మరిన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.